ఎన్నిసార్లు తిరగాలి? అంటే ఒక్కరికే ఇంత కష్టం అయితే మన దగ్గర ఒక లక్ష మంది స్టూడెంట్స్కి, లక్ష మంది తల్లిదండ్రులకి ఇదే ఇబ్బంది అయితే ఆలోచించండి. అందుకే చెప్తున్నాను, పంచాయతీ సెక్రటరీని అందరికీ వచ్చే రెండు రోజుల్లో మీ దగ్గర ఉన్నటువంటి అన్ని colleges, schools plus primary school అన్ని విజిట్ చేయండి. ఎక్కడైతే బర్త్ సర్టిఫికేట్ లేదంటారో ఈ జ్యూరిస్డిక్షన్ లో ఉంటే మీది, పక్క మండలం జ్యూరిస్డిక్షన్ అంటే పక్క మండలం వాళ్ళకి అందరికీ హోల్ సేల్ గా మొత్తం డిస్టిక్ మొత్తం చెప్తున్నాను, non availability certificate by Saturday evening issue చేయాల్సిందే మీరు. ఒక్కరు కూడా విఆర్ఓ దగ్గరికి పో, తహసీల్దార్ దగ్గరికి పో, ఆడ తిరిగి ఈడ తిరిగి ఇవన్నీ నాకు చెప్పొద్దు. విఆర్ఓ వేరు, పంచాయతీ సెక్రటరీ వేరు కాదు ఈ విషయంలో. ఒక్కడే పంచాయతీ సెక్రటరీ ఒక్కడే. ఎంప ఎంఆర్ఓలకు నేను ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ గా ఇచ్చాను. ఎవరన్నా పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ లేదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదంటే non availability certificate by Saturday నాకు నా జిల్లాలో లక్ష మందికి ఇవ్వాల్సిందే. ఒక్క పంచాయతీ సెక్రటరీ కూడా ఎవరన్నా ఇవ్వలేదు అంటే మాత్రం నేను చర్య తీసుకుంటాను. సీరియస్ గా తీసుకోండి all M P D Os and panchayat secretary. ఇకపోతే ఈ లక్ష మంది నాన్ అవైలబిలిటీ తీసుకొని వెంటనే నా లేట్ బర్త్ సర్టిఫికేట్ కూడా అప్లై చేయించాలి. లేట్ బర్త్ సర్టిఫికేట్ కౌంట్ చూసి నేను మాట్లాడతాను ఎంపీడీఓ తహసీల్దార్ యొక్క పనితనం. ఎవరైతే నాన్ అవైలబిలిటీ తీసుకుంటారో వెంటనే లేట్ బర్త్ కూడా అప్లై చేస్తే లేట్ బర్త్ అప్లై చేయించిన సంఖ్యను బట్టి చెప్పొచ్చు ఏ మండలం బాగా పనిచేస్తుంది, ఏ మండలం బాగా పనిచేయట్లేదు. సపోజ్ ఒక మండలంలో లేట్ బర్త్ ఒక వందే అప్లై చేశారు, ఇంకో మండలంలో నాలుగు వేలు అప్లై చేశారు. దాని అర్థం ఏంటి? అక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీ నాన్ అవైలబిలిటీ ఇచ్చారు, లేట్ బర్త్ అప్లై చేయించారు, నాలుగు వేల మంది కూడా ప్రాసెస్ లో ఉంది. ఇంకో మండలంలో వంద మందికే ఉంది. అంటే ఈ వంద మంది కాకుండా మిగిలిపోయిన మూడు వేల మంది కూడా ఇబ్బంది పడతారు. మూడు వేల మంది ఇబ్బంది పక్కన పెడితే మూడు వేల మంది తల్లిదండ్రులు వాళ్ళ పని వదులుకొని, వాళ్ళ యొక్క జీవనాధారం వదులుకొని మొత్తం మీ చుట్టూ వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోతారు. ఇది మొత్తం ఇబ్బంది అవుతుంది. నేను అందుకే చెప్తున్నాను, ఎంపీడీఓస్ కి పంచాయతీ సెక్రటరీస్ వచ్చే మూడు రోజుల్లో ఎవరెవరికైతే బర్త్ సర్టిఫికేట్ లేదో హండ్రెడ్ పర్సెంట్ నాన్ అవైలబిలిటీ ఇవ్వాల్సిందే. వాళ్ళు మీ దగ్గరికి రారు, ఏ తల్లిదండ్రి రారు. మీరే స్కూళ్ళకి వెళ్ళి మీరే చూసి మీరే ఇష్యూ చేయండి. నేను ఎంఈఓని ఒకటే అడుగుతా, ఎంతమందికి బర్త్ సర్టిఫికేట్స్ లేవు అని ప్రతి స్కూల్ వారికి అడుగుతా. అక్కడ panchayat secretary non availability certificate ఇచ్చాడా లేదా అనేది మాత్రం నేను ఎంఈఓని అడుగుతా. మ్యాచ్ అవ్వకపోతే మాత్రం ఆ పంచాయతీ సెక్రటరీ ఆ ఎంపీడీఓ రెస్పాన్సిబుల్ వహించాలి. That is the first thing. Second thing, ఆ హెచ్ఎంలు ఎవరికైతే నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్స్ వెంటనే వాళ్ళకి చెప్పేసి లేట్ బర్త్ సర్టిఫికేట్ అప్లై చేయించాలి. లేట్ బర్త్ సర్టిఫికేట్ అప్లై చేయించడం హెచ్ఎంల బాధ్యత, పంచాయతీ సెక్రటరీల బాధ్యత, డిజిటల్ అసిస్టెంట్ది, విఆర్ఓలది, ఎస్పెషల్లీ హెచ్ఎంలది అండ్ ఎంఈఓలది. సో అప్లై చేయించి ఒక్కసారి అది అప్లై చేస్తే విఆర్ఓ గారు, జేసీ గారు, ఆర్డీఓ వరకు కూడా వెంట వెంటనే పనిచేసేలాగా నేను చూస్తాను. జేసీ గారు కూడా ఉన్నారు and he will take care of all late birth certificate applied by them. So నాకు ఒకటి కావాలి, లక్ష లేట్ బర్త్ సర్టిఫికేట్స్ మన దగ్గర లేవని నేను అజ్యూమ్ చేసుకుంటున్నా. లక్ష మీరు అప్లై చేయించడమే ఇక్కడ గొప్పతనం. సో మొత్తానికి ఈ విషయాన్ని నేను కంక్లూడ్ చేసే ముందు మరొకసారి చెప్తున్నాను, ప్రైమరీ స్కూల్ వాళ్ళకి data ninety ninety five percent correct ఉంది. బాగా చేశారు మండలాలు ఎల్ఆర్పల్లి, పుల్లంపేటను ఆదర్శంగా తీసుకొని మిగతా ప్రైమరీ స్కూల్స్ కూడా నైన్టీ ఫైవ్.